ఈ రైస్ ఫస్ట్ ముందు వండుకోవాలి. రైస్ వండుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ సోయా రైస్, సోయా శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చిమిర్చి, బాదం, ఆనియన్స్ కొన్ని, కొంచెం కొబ్బరి తురిమింది, పచ్చి కొబ్బరి, మిరియాలు కొన్ని పెట్టాలి. నూనె పోయాలి. నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, చిటపటలాడాలి. చిటపటలాడినాక పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసాక ఆనియన్, కరివేపాకు, జీడిపప్పు, నెక్స్ట్ మిరియాలు కచ్చపిచ్చ దంచుకొని అది పొడి వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. కొంచెం ఇవి గోల్డెన్ కలర్లో వచ్చాక సోయా వేయాలి. సోయా మన హెల్త్కి మంచిది. ఇలా తింటే టేస్ట్ కూడా బాగుంటుంది రైస్.
సోయా కొంచెం బాగా ఉడకనిచ్చినాక తగినంత సాల్ట్ వేయండి. కొబ్బరి అనేది మీ ఇష్టం, ఆప్షనల్, కొబ్బరి జీడిపప్పు అది. రైస్ అనేది చల్లార్చినాక ఇలా వేసుకోవాలి మొత్తము. కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకోవాలి కొంచెము. లై కొంచెం లైట్ చాట్ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మేము మమత గరం మసాలా వాడుతున్నామండి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, లైట్గా వేస్తున్నాను. Ready soya rice. పిల్లలకి ఎంతో హెల్త్కి కూడా మంచిది.